ఇదిగోండి చుక్కకూర పచ్చిరొయ్యలు. ఇంక ఈ recipe ఎలా ప్రిపేర్ చేయాలి అంటే అన్నది ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్, చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు ఈ recipe ఏంటనేది అర్థమవుతుంది. అలాగే దాని టేస్ట్ దాని కొలతలతో సహా చెప్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే పసుపు వేసుకొని మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా వేసేసి వేగించేసుకుందాము. ఇదిగోండి రొయ్యలు అయితే వేసేసుకున్నాను. వీటిని మనం నూనెలోనే వేగించేసుకుందాము. చుక్కకూర నేను ఈ యొక్క నాకు కేజీ రొయ్యలు ఉంటాయండి. ఇప్పుడు నేను ఒక ఇరవై రూపాయలు చుక్కకూర అయితే తీసుకున్నాను. క్వాంటిటీ ప్రకారం ఆరు కట్టలు అయితే ఇస్తారు. చిన్న చిన్న కట్టలు కదా, ఆరు అయితే సరిపోతాయి. ఇంకా ఈ రొయ్యలు చుక్కకూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్కి ఫ్రెష్గా రుబ్బుకున్నదండి. మనకి ఎవరైనా సరే బ్యాచిలర్స్ కానించి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. చుక్కకూర పచ్చిరొయ్యలు చాలా బాగుంటుంది. నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి ఈ కర్రీ. ఇంకా నాకు నేను వండిన తర్వాత చాలా టేస్ట్గా ఉంది అని చెప్పేసి మా వారు అన్నారు. మా అమ్మ దగ్గర ఫోన్లో అడిగి నేనైతే ఈ recipe అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ టైం వండితే చాలా టేస్ట్గా ఉందని అన్నారు. సో ఇంకా ఎప్పుడు రొయ్యలు తెచ్చినా పచ్చిరొయ్యలు చుక్కకూర వండమని అంటారండి. ఇంకా రొయ్యల్లోంచి వాటర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకుందాము. నన్ను నేను ఇంకా ఈ recipe వండాను కదండి, మా మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ టేస్ట్ చూపిస్తే నాకు చా చాలా బాగా నచ్చింది. పచ్చిరొయ్యలు చుక్కకూర నాకు ఒకసారి యూట్యూబ్లో వండి చూపించండి అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్స్ కోసం నేనైతే ఈ రొయ్యలు చుక్కకూర అయితే recipe అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఉప్పు కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. నేను ఉల్లిపాయలు వేసేసుకున్నాను కదా, ఉప్పు వేసేసుకుంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలబెట్టేసుకుందాము. చూసారు కదా రొయ్యల్లోంచి ఎంత వాటర్ వచ్చేసిందో. అసలు మనం ఒక వాటర్తో పని లేకుండా ఈ recipe అయితే ప్రిపేర్ చేసేయచ్చండి. ఒకసారి మూత పెట్టేసుకొని మగ్గబెట్టుకుందాము ఒక టెన్ మినిట్స్. ఇదిగోండి టెన్ మినిట్స్ తర్వాత మనకి రొయ్యలు అయితే రొయ్యలు ఆనియన్స్ బాగా అయితే మగ్గినాయి ఆయిల్లోని. వాటర్ కూడా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కారం అది వేసేసుకుందాము. కారం చూసుకొని వేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అంటే ఈ కారం కొంచెం స్పైసీగా ఉంది అని చెప్పేసి ఇంకా కారం అయితే చూసుకొని వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇందులో చుక్కకూరను కడిగేసి వేసేసుకోవడమే. ఇదిగోండి చుక్కకూర కడిగేసి కట్ చేసేసి కడిగేసి వేసుకుంటున్నాను.
ఇప్పుడు చుక్కకూర అంతా వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలగబెట్టేసుకుందాము. ఇది కూడా వాటర్ వస్తుంది కదా, మనం వాటర్తో పని లేదండి, ఇంకా వాటర్ అయినా అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది ఒకసారి మగ్గేదాకా మూత పెట్టేసుకుందాము. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మనకి చుక్కకూర వేసాం కదండి, ఎలా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి చుక్కకూర వాటర్ చూసారా ఎంత వచ్చేసిందో. చుక్కకూర కూడా ఇట్టే మగ్గిపోతుందండి. ఈ చుక్కకూరలోంచి పచ్చిరొయ్యలోంచి వచ్చే వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి. నేను అసలు ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదండి. మనకి రొయ్యల్లోంచి చుక్కకూరలోంచి వచ్చే వాటర్ ఇదంతా. ఇప్పుడైతే చిన్న పిక్క చింతపండు, అలాగే మసాలా, గరం మసాలా వేస్తున్నాను. ఒక స్పూన్కి అయితే గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడర్ అండ్ అలాగే కొంచెం ధనియాల పౌడర్. ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఆల్రెడీ మనం ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా, ఇంక ఉప్పు వేసుకోవసరం లేదు. ఇప్పుడు చక్కగా ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకుందాము. తర్వాత తాలింపు సరుకులు తీసుకొని తాలింపు వేయాలి. ఇంకా ప్రాసెస్ ఉందండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కూర ఎంతవరకు వచ్చిందో చూసేద్దామా. ఇదిగోండి చూసారు కదా, కూర అయితే మనకి దగ్గరగా అయిపోయింది. ఇంకా దీన్ని అయితే తాలింపు పెడదాం. తాలింపుకి కావాల్సిన సరుకులు కూడా తీసేసుకున్నాను. ఇదిగోండి చక్కగా కూర అయితే దగ్గరగా అవుతుంది. ఇంకా ఇంకా నాకు తాలింపు కావలసిన సరుకులు అయితే తీసేసుకున్నాను. జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, అలాగే కొంచెం నువ్వులండి. నువ్వులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఇంక ఇక్కడైతే పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే నేను ఆవాలు వేసుకున్నాను కొంచెం. ఫ్రెండ్స్ ఆవాలు అయితే చిట్పట్లు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు ఒక పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు అయితే చితగ్గొట్టు వేసుకున్నానండి. అలాగే కాస్తంత కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగువ వేస్తున్నానండి.
అలాగే ఒక టూ స్పూన్స్కి అయితే నువ్వులు వేసుకున్నాను. నువ్వులు అనేది ఆప్షనల్, మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో నువ్వులు వేయటం వల్ల ఏంటంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, ప్లస్ హెల్దీ ఫుడ్ కదా. నువ్వులు తినటం వల్ల ఏంటంటే మనకి ఎముకలు అనేవి గట్టిపడతాయి కదా. ఒకసారి తాలింపు అయితే అట్లా ఇలా ఇలా వేగించేసుకుందాము. మాడకూడదండి, తాలింపు మాడిందంటే మనకి కూర అనేది టేస్ట్ ఉండదు. సో ఇప్పుడే కట్ స్టవ్ ఆఫ్ వేసుకుని మనం కూరలో అయితే తాలింపు వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి తెలుసో ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను ఫ్రెండ్స్ ఈ రెసిపీ గురించి. సో చూసారు కదా, చూస్తేనే మనకి నోరు ఊరిపోతుంది చుక్కకూర పచ్చిరొయ్యల గురించి. ఇంకా ఇంకెందుకు ఆలోచించడం, వేడివేడి అన్నంలో చక్కగా చుక్కకూర వేసుకొని రెండు ముద్దలు తినేస్తే అయిపోద్దండి, ఓ పని అయిపోద్ది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ ఎలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఇంకైతే మనం స్టవ్ ఆఫ్ వేసుకోవడమేనండి. మీరు కూడా ప్రిపేర్ చేసండి. ఇంకెందుకంటే ఫ్రెండ్స్ ఆలస్యం చేయడం. మీరు కూడా ఇంట్లో పచ్చిరొయ్యలు ఉంటే చుక్కకూర తెచ్చుకుని ఇలా రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. అన్నట్టు ఫ్రెండ్స్ మర్చిపోయిన మీకు విషయం చెప్పడం, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి.
అమ్మాయి
ఆపేయ్.